Hello friends, welcome back to our channel. ఈరోజు మనం టాటా ఆల్ట్రోజ్ XE Plus 2025 గురించి తెలుసుకోబోతున్నాం. టాటా ఆల్ట్రోజ్ అనేది భారతదేశంలో ప్రముఖ హ్యాచ్ బ్యాక్ కార్లలో ఒకటి. 2025 మోడల్లో XE plus వెర్షన్కు కొంత కొత్త అప్డేట్లు, డిజైన్ మరియు టెక్నాలజీని అందిస్తూ ఉన్నాయి. ఈ వీడియోలో ఈ కార్ యొక్క ముఖ్యాంశాలు, ఫీచర్లు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మరియు స్టైలింగ్. టాటా ఆల్ట్రోజ్ XE Plus 2025లో కొత్తగా మారిన బాహ్య రూపం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. దీని స్టైలిష్ ఫ్రంట్, కొత్త గ్రిల్ డిజైన్ మరియు split LED day time running లైట్లు కారును మరింత ఆకర్షణీయంగా చేస్తాయి. అలాగే బలమైన స్పోర్టీ లుక్ తోడుగా ఇది చాలా బాగా డిజైన్ చేయబడింది. ఈ 2025 మోడల్లో ఇంటీరియర్ కూడా చాలా స్టైలిష్గా, కంఫర్టబుల్గా ఉంటుంది. కొత్త డాష్బోర్డ్, పెరిగిన ఇంటీరియర్ స్పేస్ మరియు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ యొక్క అప్గ్రేడ్లు కూడా కనిపిస్తాయి. టాటా ఆల్ట్రోజ్ XE ప్లస్లో కొత్తగా అందించిన 7-inch touch screen infotainment system మరియు డ్రైవర్ డిస్ప్లే కూడా చాలా ఆధునికంగా ఉంటుంది. ఇంజిన్ మరియు పనితీరు. ఇంజిన్ విషయానికి వస్తే టాటా ఆల్ట్రోజ్ XE Plus 2025 సాంకేతికంగా పెరిగిన ఇంజిన్ ఆప్షన్స్తో వస్తోంది. 1.2 లీటర్ 3 సిలిండర్లో ఇంజన్ మరియు 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఆప్షన్స్తో ఈ కారు మన ముందుకు వచ్చింది. ఇది ఇంధన సామర్థ్యాన్ని మెరుగుపరిచి అత్యుత్తమ డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తోంది. టాటా ఆల్ట్రోజ్ XE Plus 2025లో బహుళ సురక్షణ ఫీచర్లు ఉన్నాయి. అందులో ABS, EBD, air బ్యాగ్లు, రివర్స్ పార్కింగ్ సెన్సార్లు మరియు బ్లైండ్ స్పాట్ డిటెక్షన్ వంటి ఫీచర్లు ఉన్నాయి. వీటి సహాయంతో మీరు మరింత సురక్షితంగా ప్రయాణించవచ్చు. ధర. టాటా ఆల్ట్రోజ్ XE Plus 2025 ధర భారతదేశంలో 6,50,000 నుంచి 7 లక్షల మధ్య ఉంటుంది. ఇది నిర్ధారితంగా ఈ కారును చాలా అనుకూలమైన ధరతో అందిస్తూ ఉంది. ముగింపు. టాటా ఆల్ట్రోజ్ XE Plus 2025 కొత్త ఫీచర్లతో, కొత్త డిజైన్తో, మరింత ఆధునిక సాంకేతికతతో రావడంతో ఈ కారు హ్యాచ్ బ్యాక్ ప్రేమికుల కోసం మంచి ఆప్షన్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.